అయితే ఈరోజు ఒక చిన్న కథ చెప్తున్నా నేను. ఒక వ్యక్తి ఉంటాడనమాట. అతను ఎండాకాలము రోడ్డెమ్మట వెళ్తూ చాలా అలసిపోతాడు, దాహంగా ఉంటుంది, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అతను ఏం చేస్తాడంటే మార్గమధ్యంలో ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అయితే ఆ చెట్టుకి ఎదురుగా ఒక ఇల్లు ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక అతను కిటికీలోంచి ఇతన్ని చూసి వాటర్ కావాలా అని సైగ చేస్తాడు. చేసేసరికి కావాలి అని చెప్తాడు. చెప్పి ఆ వ్యక్తిని ఏమనుకుంటాడు, అబ్బా ఆయన ఎంత మంచివాడు, నేను దారిన పోతున్నవాడిని, నేను ఎవరో ఇతనికి తెలియదు, అయినా కూడా నన్ను మంచినీళ్ళు కావాలా అని అడిగాడు, చాలా మంచి వ్యక్తి అనుకుంటాడు. అనుకున్న తర్వాత అతను నీళ్లు తీసుకురావడం లేట్ అవుతుంది. వెంటనే వ్యక్తి అనుకుంటాడు, చూసావా వాటర్ కావాలా అని అడిగాడు, కానీ ఇంతసేపు అయింది వాటర్ తీసుకురావట్లేదు, అట్లాంటి వ్యక్తి ఎందుకు అడగాలి వాటర్ కావాలా అని వెంటనే అనుకుంటాడు. అనుకునేటప్పటికి ఈ వ్యక్తి ఏం చేస్తాడు, వాటర్ తీసుకొస్తుంటాడు చెంబుతోటి. తీసుకొచ్చేసరికి వచ్చి అంటాడు కదా, లేట్ అయింది, ఎందుకంటే ఎండలో నుంచి వచ్చావు కదా, అందుకని నిమ్మకాయ నీళ్ళు తీసుకొద్దాం అనుకున్నాను, అందుకనే లేట్ అయింది అంటాడు. ఇప్పుడు వెంటనే ఈ వ్యక్తి అనుకుంటాడు, అబ్బా ఎంత మంచివాడు, నేను ఎంత అపార్థం చేసుకున్నాను, నా కోసం నిమ్మకాయ నీళ్ళు తీసుకొచ్చాడు అనుకుంటాడు. అనుకొని నీళ్లు తాగుతాడు. తాగేసరికి అందులో ఉప్పు కానీ చక్కెర కానీ ఏది ఉండదు. ఉండకపోయేసరికి వెంటనే అనుకుంటాడు ఈ వ్యక్తి, మామూలు నీళ్లు తీసుకొచ్చినా అయిపోయేది కదా, నిమ్మకాయ నీళ్లు తీసుకొస్తానని చెప్పి ఈ విధంగా రుచి లేని మేము తాగడానికి మంచిగా లేని నీళ్లు తీసుకొని వచ్చాడు అనుకుంటాడు. ఇంతలో ఆ వ్యక్తి ఏం చేస్తాడు, జేబులోంచి ఒక పొట్లం బయటకు తీస్తాడు. తీసి ఇందులో చక్కెర ఉంది, నేను చక్కెర వేస్తే మీకు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, అందుకని మీకు అనుకూలంగా వేసుకుంటారని చెప్పి నేను ఈ చక్కెరని తీసుకొచ్చాను అనుకుంటాడు. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి, అబ్బాయి నేను ఎంత మంచివాడు, నేను ఎంత అపార్థం చేసుకున్నాను అని చెప్పి అనుకొని ఆ చక్కెర కలుపుకొని అందులో నీళ్లు తాగుతాడు. చూసారా మిత్రులారా, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. మనసు అనేది పరిపరి విధాలు వెళ్తూ ఉంటుంది, పరిపరి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. కానీ మనం ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తిని అతి తక్కువ కాలంలో అతని మీద మన అభిప్రాయాలను వెంటనే చెప్పకూడదు. దేన్నైనా కూడా గమనించండి, మీ మనసును మీ ఆధీనంలో ఉంచుకోండి. మీ ఆలోచనలు మీ అభిప్రాయాలు అన్నీ కూడా చెడుగా వేరే వాళ్ళ మీద రుద్దొద్దు. మన మనసు మన కంట్రోల్లో ఉన్నప్పుడు మనం ఇట్లాంటి పనులు చేయగలుగుతాం కదా. ఆలోచించండి. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.